Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఇతను అయితే మా పెదనాన్నగారండి. మా పెదనాన్నగారికి ఇది మూడో వర్ధంతి అనమాట. మా పెదనాన్నగారు చనిపోయి 2 సంవత్సరాలు పూర్తిగా అయిపోయి మూడో సంవత్సరం అండి. మూడో సంవత్సరం ఇలా సంవత్సరం సంవత్సరం బట్టలు పెడతామన్నమాట, భోజనాలు పెడతారు 3 సంవత్సరాలు అయితే. ఈ సందర్భంగా మా పెదనాన్నగారి గురించి అయితే 2 మాటలు చెప్పాలనుకుంటున్నానండి. మా పెదనాన్నగారు మా కుటుంబానికి మచ్చలేని మకుటం లేని మహారాజు అండి. తను ఏది చెప్తే అదే మా ఫ్యామిలీ అంతటికీ ఒక రాజ బాట అండి తను చెప్పిన మాట. పిల్లలందరినీ చదువుకోమనేవారు, పెద్దలని అయితే కష్టపడి ఎప్పుడు పని చేయమనేవారు. తను కూడా అలాగే కష్టపడి పనిచేసేవారండి. వ్యవసాయ రంగానికి మాత్రం ధీటండి. ఇంకా అలాంటి వ్యవసాయం చేసే మనిషిని అయితే మా కుటుంబంలో అయితే నేనైతే చూడలేను. అంత వ్యవసాయాన్ని అయితే చాలా ప్రేమించేవారు. వ్యవసాయాన్ని చేయడం వేరు, ప్రేమించడం వేరండి. వ్యవసాయాన్ని చాలా ఇష్టపడేవారు. అలాంటి మనిషి అయితే మాకైతే మరి మేమైతే చూడలేమండి. మళ్ళీ అలాంటి మనిషి మా కుటుంబంలో కంపల్సరీగా పుట్టాలి, అలాగ ఉండాలి అని అయితే నాకైతే కోరికండి. ఎందుకంటే మేము ఈ స్టేజ్లో ఉన్నామంటే ఇదంతా ఆయన చలవన్నమాట. అందరినీ మంచి పొజిషన్లో ఉంచాలి, అందరూ మంచిగా ఉండాలి అని ఆలోచించే వ్యక్తి అండి తను. ఎవరికైనా బాగుండాలి, ఎవరికైనా చెప్పారు అంటే అది మంచి అయితేనే చెప్పేవారండి తను. ఈ రోజైతే తను లేరు. తన లేని లోటు మాత్రం మాకు ఎప్పుడూ పోడ్చలేనిదండి, ఎవరూ పోడ్చలేరు ఆ లోటుని. ఇలాగా తమ్ముడు అన్నయ్య అయితే తనకిద్దరు కొడుకులు ఒక కూతురు అనమాట. తమ్ముడు అన్నయ్య అయితే ఇలాగా ఫంక్షన్ అయితే చేశారు ఒక 200 మెంబర్స్కి మూడో సంవత్సరం, లేదంటే ఫస్ట్ సంవత్సరం రెండో సంవత్సరం ఎక్కువే చేశారు. ఇది మూడో సంవత్సరం కదా, అందువల్ల 200 మెంబర్స్కి అయితే ఇలా భోజనాలు అయితే ఏర్పాటు చేశారనమాట. అన్నీ క్యాటరింగ్కి ఇచ్చేసారండి. చూసారు కదా, పులిహోర, బిర్యానీ, పన్నీర్ బిర్యానీ అండి, కచంబరి, కర్రీస్ అయితే mushroom curry, paneer curry, boondi curry ఏదో అండి, బెండకాయ కర్రీ. మా నాన్న వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములండి. మా నాన్నగారు, మా పెద్ద పెదనాన్నగారు ఉన్నారు. ఇతను మధ్య పెదనాన్న అనమాట, రెండో పెదనాన్న మా నాన్నకన్నా ముందనమాట. అలాంటి వ్యక్తిని అయితే మాత్రం నేనైతే చూడలేనండి. మమ్మల్ని ఎప్పుడూ చదువుకోమంటూ ఉండేవారు, అంతేగాని ఈ పిల్లల చేత పని చేద్దాం అనేవారు కాదు అసలు. పెద్దవాళ్ళు అయితే మాత్రం కంపల్సరీగా పని చేయమనేవారు. ఎవరైనా కూర్చున్నా ఒప్పుకునేవారు కాదు, ఏదో పని చేయండి అనేవారు. అలా ఉండాలండి, అలా చెప్పాలి. చెప్పకపోతేనే ఇప్పుడు చాలామందిని నేను చూస్తున్నాను, అలా చెప్పేవాళ్ళు లేకపోవడం వల్ల సోమరులు అవుతున్నారండి చాలామంది.
అది వాస్తవమో కాదో మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దు. ఈ కార్యక్రమం వల్ల అందరిమీ అక్కలు అందరం గ్యాదర్ అయ్యామండి ఒక దగ్గరే. ఇలా భోజనాలు అయితే అందరం ఒక దగ్గరే కూర్చొని సరదాగా చేసాము. కానీ మేము సరదాగా చేసినా సరే మాకైతే పెదనాన్నగారు లేని లోటు అయితే మాత్రం పూడ్చలేనిదండి. ఎవరు పూడ్చలేరు, ఆ లోటు తీర్చలేరు మాకు ఆ లోటు అయితే. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.